మన నెక్స్ట్ ఛాలెంజ్ కోసం ఈ భూమి మీద అత్యంత తెలివైన గొప్ప number one jet ski racer ఇక్కడున్నాడు, డీజే ఖాలిద్.
నిజమే, Miami zone three zero five. నేను రెడీగా ఉన్నాను. జెట్ స్కీ మీద ఎవరున్నారనేది నాకు అనవసరం.
కానీ అది నువ్వు నువ్వు
నేను సముద్రాన్ని శాసిస్తాను. నేను గెలవబోతున్నాను.
వెల్, నువ్వు ఇప్పుడు పోటీ పడేది జెట్ స్కీ వాడుతున్న వారితో కాదు. నువ్వే చూస్తావులే. నువ్వు టేక్ ఆఫ్ కోసం క్లియర్ అయ్యావు.
టేక్ ఆఫా?
సరిగ్గా అక్కడ చూడు, నువ్వు ఈ భూమి మీద ఉన్న number one jet suit racer రేస్ చేస్తున్నావు.
అదేంటో నాకు తెలీదు.
నాకు కూడా తెలీదు, కానీ జనాలు జెట్ సూట్లలో నిజంగా రేస్ చేస్తారంట. ఈ కుర్రాడు ప్రపంచంలోనే అందులో బెస్ట్ అంట.
అయితే ఒక ట్రోఫీ ఉంటుందా లేదంటే ఎక్కడ?
నేను యా, గెలిచిన వారికి ట్రాఫీ వస్తుంది.
ఓకే, గ్రేట్, కూల్.
యా, నేను తీసుకుంటాను.
హే, మనం ఈ రేస్ ముగిసేలోపు ఒక ట్రాఫీ తయారు చేయించగలమా ప్లీజ్? Thank you. ఈ ఛాలెంజ్ చాలా simple. D J Khaled jet ski మీద ఉంటాడు, అలాగే ఇస్సా ఆకాశంలోకి వెళ్తాడు. మరి మన కోర్సులో ఒక ల్యాప్ పూర్తి చేసిన మొదటి వ్యక్తి విజేత అవుతాడు. Gentlemen, are you ready? Three, two,
వీడు నన్ను గెలవలేడు.
one, go go go! Start అయ్యారు. ఆల్రైట్, డీజే ఖాలిద్ ముందున్నాడు, కానీ ఈసా అతని వెనకాలే ఉన్నాడు. ఇంకా అతని దగ్గరికి వెళ్తున్నాడు. వాళ్ళు ఇప్పుడు ఫస్ట్ కార్నర్ తిరుగుతున్నారు.
ఓ, అతని దగ్గరకు వస్తున్నాడు, అతని దగ్గరగా ఉన్నాడు,
స్ట్రైట్ దారిలో ఈసా ఫాస్ట్ గా వెళ్తున్నాడు. ఓ నో, అతను ఖాలిద్ అందుకున్నాడు, కానీ అప్పుడే అయిపోలేదు.
అతను దూసుకుపోతున్నాడు. వెళ్ళు ఖలీద్, వెళ్ళు. ఒక్క నిమిషం, అతను ఇప్పటికీ గెలవచ్చు.
ఈ మలుపుల దగ్గరే జెట్ స్కీ వేగంగా వెళ్తుంది. మరి ఖాలిద్ పట్టుకోగలడా? గో గో ఖాలిద్, వేగంగా వెళ్ళు. ఇంకా కొన్ని మలుపులు మాత్రమే మిగిలిన్నాయి. గొప్పవాడిగా నిరూపించుకోవడానికి ఇదే నీకు లాస్ట్ ఛాన్స్.
ఒక నిమిషం, ఖలీద్ దగ్గరకు వస్తున్నాడు. వెళ్ళు ఖలీద్, వెళ్ళు.
Go go! నువ్వు అసలు ఏం చేస్తున్నావు?
వెళ్ళు ఖలీద్, వెళ్ళు.
రేస్ ఇంకా అవలేదు, కానీ ఖాలిద్ సంతోషపడుతున్నాడేంటి?
Let's go!
Oh my God, Isa సాధించాడనుకుంటున్నాను. అదొక తెలివైన గెలుపు. జెట్ సూట్ చాలా ఫాస్ట్ గా ఉంది, అలాగే డీజే ఖాలిద్ కూడా.
మేమే బెస్ట్. ఆకాశం నన్ను గెలవలేదు.
నేను సాధించాను.
నువ్వు గెలిచావు, కానీ ఖాలిద్ తను గెలిచినట్టు సంబరాలు చేసుకుంటున్నాడు.
రేస్లో గెలవడం చాలా బాగుంది.
లేదు, నేను గెలిచాను బ్రో, నేను గెలిచాను.
బ్రదర్, బ్రదర్, మనందరం విన్నర్సే.
ఇది నువ్వే తీసుకోవాలి.
ఇంకొకసారి నా ట్రోఫీని రెడీ చేసి పెట్టు. నేను దాన్ని నా మిగతా ట్రోఫీల పక్కన పెడతాను.
ఆల్ రైట్, తర్వాత ఛాలెంజ్ కి వెళ్దాం. ఇందులో నువ్వే గెలిచావు, కానీ పర్వాలేదు. Congrats Khaled.